ఇక వినాయక చవితి పండుగ రానే వచ్చేసింది. ఇక అందుకు కావచ్చు కానీ ఇక్కడ పూ పువ్వులు కానీ కూరగాయలు కానీ ఇక్కడ అన్ని చాలా ఉన్నాయి. ఇక్కడ చూసుకున్నట్టయితే తుమ్మి కూర వినాయకుడికి ఎంతో ఇష్టమైన కూర. ఇక్కడ అవి కూడా పెట్టారు. ఇక్కడ ఇరవై ఒక్క వస్తువులతోటి వినాయకుడిని అలంకరిస్తారు.
మామిడాకు, గల్క, మేకాకు.
మనం కాదు మనం కాదు.
ఏమన్నా పైసలు ఇస్తారా?
మేము మాది వేరే ఊరు, వాళ్ళది వేరే ఊరు.
ఎలియకాయ, అది మారేడుకాయ, కారకాయ, పుల్లకాయ, పుల్లకాయ, గజ్జకాయ, కారకాయ,
ఎలగకాయ కదా, ఎలగ ఎలగకాయ
అది ఇది ఎలియకాయ. మనకు
కదా ఇది. అరే మాట్లాడు సార్, తమ్ము మాట్లాడే.
లైవ్ నడుస్తుంది ఇప్పుడు నీది.
నేను నడుస్తుందా?
మాడతావా?
మాటలు
పూజాబాయ్ పూజాబాయ్ వినాయకుడు మాకు రూపాయలు ఇవ్వాలి. ఇస్తావరా నువ్వు?
ఇప్పురా
అవి ఎప్పుడు?
తాగే తాగి తాగి.
ఇరవై ఒక్క ఆకులు తీసుకొని దీన్ని పూజా కార్యక్రమం గురించి తీసుకుంటారు. గణేష్ ఐడల్స్ను అవి వేరే పువ్వులు కానీ తామర పువ్వులు ఉంటాయి కదా, ఆ పువ్వులతో అన్ని పూజ చేయాలని ఇరవై ఒక్క పత్రాలు తీసుకొని పూజ చేస్తారు.
రేపు పూజిస్తే బాగుంటుంది అని తీసుకునికి వచ్చినాం మార్కెట్. పువ్వులు, పండ్లు అన్నీ తీసుకునికి వచ్చినాం. దాన్ని అన్నీ తీసుకునికి వచ్చినాం. అవి పెడితే బాగుంటాయి అన్నట్టు తీసుకునికి వచ్చినాం. రేట్లు ఇక ఉన్న తీరు ఉంటాయి. వాళ్ళ కూలి వాళ్ళని వాళ్ళ బతుకు తెరువుకు వాళ్ళు అనుకుంటారు కదా, మనం తీసుకున్నది తప్పు కాదు కదా. ఇప్పుడే వచ్చినాము, తీసుకుందామంటే కూడా వాళ్ళ కూలి పడేటట్టు కూడా వాళ్ళు చూస్తారు కదా, మనకేం తక్కువ కాదు కదా.
రెండు వందలా? రెండు వందలకి ఇస్తారా? ఏం తగ్గించరా? రేట్లు బాగానే ఉన్నాయి, అన్నింటికి రేట్లు బాగానే ఉన్నాయి. మరి ఈసారి పండగ కాబట్టి మేము కొనుక్కోవడానికి వచ్చినాము. రేట్లు కొంచెం బాగానే ఉన్నాయి అన్నిటికీ. ఈ గణేశుడు ఇచ్చేసేయండి మరి.
ఇక్కడ చూసుకున్నట్టయితే ఇట్లా ముళ్ళ చెట్టు పూలు కానీ ఇలాంటి పూలు అన్నీ ఎన్నో ఉన్నాయి. సీతాఫలం కావచ్చు, ఇలాంటి వివిధ పూలతోటి ఇక్కడ అన్ని చుట్టూ ఉన్నాయి. రేపైతే ఇక వినాయక చవితి సెలబ్రేషన్స్ కాబట్టి ఇక ఇక్కడ మార్కెట్ అంతా హడావిడిగా ఉంది. భక్తులు కూడా అందరూ వచ్చి ఇక్కడ వినాయకుడి బొమ్మలు కావచ్చు ఇవన్నీ కొనుక్కొని వెళ్తున్నారు. కెమెరామెన్ సాయితో నేను మీ కేశవ్.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!